Welcome to Nagasree Diaries. ఈవేళ మనం చూ చూపించేవి కంచిపట్టులో వింటేజ్ అండి. ఇవి చిన్న చెక్స్తో ఒక మంచి బుటీతో బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్తో వింటేజ్ కలెక్షన్ బాగా అడుగుతున్నారండి, అందుకని ఒకసారి వీటిని పెడదామంటూ. ఇది పళ్ళు, బ్లౌజ్ మంచి కాఫీ బ్రౌన్ డార్క్ మెరూన్లో వింటేజ్ కలెక్షన్. దీనిపైన ఉన్న పీకాక్ చాలా అందంగా ఉంది చూడండి. పీకాక్ ఒకటి రుద్రాక్ష బుటి, అంతా చెక్స్. నెక్స్ట్ కలర్ వచ్చి మంచి బాటిల్ గ్రీన్. పైన వైపు చిన్న బార్డర్ ఉంది, కింద సైడ్ సర్కిల్స్తో పెద్ద బార్డర్. దీని పళ్ళు వచ్చి ఇది పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్, డార్క్ వైలెట్ అండి. ఇది వింటేజ్లో ఈ కలర్ ఒకటి బాగా అడుగుతున్నారు, వైలెట్. ఇది పైన వైపు వచ్చి చిన్న బోర్డర్, కింద పెద్దది. ఇది ఇంత చెక్స్ ఉన్నా కూడా దీని క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా, మనం పట్టుకుంటే ఇలా చేతిలో మెత్తగా ఉందండి శారీ. మంచి ఆరెంజ్ మిక్స్డ్ రెడ్, ఇది ఆరెంజా రెడ్డా అన్నట్టుగా ఉంది. ఫోర్ లైన్ వచ్చి కొంచెం పింకిష్ ఉంది, డబుల్ షేడ్తో ఉందండి ఆ శారీ. నెక్స్ట్ మంచి వైన్ కలర్. దీని బుట్టి కొంచెం డిఫరెంట్గా ఉంది, డ్రాప్ షేప్లో. అంత శారీ అంతా చెక్స్. దీని పళ్ళు దీని పళ్ళు బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి. వైన్ కలర్లో బ్లౌజ్ ఉంది, అదే కలర్లో పళ్ళు ఉంది. శారీకి పళ్ళుకి వేరియేషన్ ఉంది చూడండి, లైట్కి డార్క్. నెక్స్ట్ వచ్చి మంచి రెడ్. రెడ్ శారీస్ చాలా ఉన్నాయండి, దాంట్లో ప్రతి దాంట్లోనూ వేరియేషన్ ఉంది. ఒకటి గోల్డ్, ఒకటి సిల్వర్ బుటీ. ఇది మ్యాంగోస్తో ఉంది, కింద వైపు పెద్ద బోర్డర్, పైన బోర్డర్ చిన్నగా ఉంది. రెడ్ ఆరెంజ్ బ్రౌన్ బాగా అడుగుతున్నారండి, అవి చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది, రాగానే వెళ్ళిపోతున్నాయి అవైతే. ఇది మంచి చంద్రకాంత్ రంగు, దీని పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్. పట్టు చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది. ఇది మనకి బుటీ కూడా లోపల కూడా అంతా ఈక్వల్ బుటీ ఉందండి. బుటీ కూడా చాలా దగ్గరగా ఉంది. ఇది పళ్ళు. మెరూన్, మెరూన్లో స్ట్రై స్ట్రైట్ లైన్స్ ఉన్నాయి. ఇవి గోల్డ్ సిల్వర్. దీని ఫోర్ లైన్ వచ్చి గ్రీన్ ఉంది, చిన్న గ్యాప్ బోర్డర్. దీని బ్లౌజ్ వచ్చి ఇది పళ్ళు. దీని ఈ ప్యూరిటీ ఇక్కడ తెలుస్తుంది చూడండి థ్రెడ్స్లో. Maroon colour blouse. ఇది కూడా చంద్రకాంత రంగు, చాలా సాఫ్ట్గా కంచిపట్టులో మంచి ప్యూర్ క్లాత్తో. కూడా మంచి పింక్, బేబీ పింక్లో కొంచెం డార్క్. పట్టు చీరలో ఈ ఈ కలర్ ఉండడం అయితే రేర్గానే దొరుకుతుంది ఈ కలరు. థ్రెడ్స్, బ్లౌజ్, పళ్ళు. ఈ శారీ అయితే గ్యాప్ బార్డర్తో, శారీ అంతా వీవింగ్తో డిఫరెంట్గా ఉందండి ఇది. ఇది పళ్ళు, గ్రీన్ బ్లౌజ్, ప్యూర్ కంచిపట్టు హ్యాండ్లూమ్. ఇది ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్తో ఉంది. స్మాల్ బార్డర్ ఇష్టపడే వాళ్ళకి ఈ శారీ చాలా బాగుంటుందండి. ఈక్వల్ చిన్న బార్డరే, టూ సైడ్స్ చిన్న పీకాక్ సిల్వర్ గోల్డ్తో. పళ్ళు, బ్లౌజ్. ఇది పింక్ ఆరెంజ్ రెండు మిక్స్డ్ అనడానికి ఇక్కడ ఆరెంజ్ కలర్ థ్రెడ్స్ ఉన్నాయి చూడండి. డబల్ షేడ్తో ఉంది శారీ, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి రెడ్ టెంపుల్ బోర్డర్తో ఉందండి శారీ. దీని బూటీ చాలా డిఫరెంట్గా ఉంది.
టెంపుల్ బోర్డర్తో, కొంచెం పెద్ద బోర్డర్తో, పైన వచ్చి చిన్న బోర్డర్. మేడం అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవారు. రెడ్ బ్లౌజ్ లైన్స్తో ఉంది. కొంచెం బ్రౌనిష్ అండి ఇది. బ్రౌను మెరూన్ రెండు డబుల్ షేడ్ బాగా తెలుస్తుందండి శారీలో. వైన్ కలర్, బ్రింజాల్ కలర్ అనుకుంటండి ఇది, వైలెట్. పళ్ళు, బ్లౌజ్ దగ్గర మనకు ఒరిజినల్ కలర్ తెలుస్తుంది, వైలెట్ కలర్తో ఉంది. ప్యూర్ కంచిపట్టు, ఇది కూడా బాగుందండి. చెక్స్ చాలా బాగున్నాయి. చెక్స్లో బుటీ, రుద్రాక్ష బుటీ. పళ్ళు, బ్లౌజ్. ఎక్కువగా రెడ్ అడుగుతున్నారండి పెళ్లి కూతురిని చేయడం కోసం, అందుకని రెడ్ ఎక్కువ చూపిస్తున్నాం. ఇది కూడా వైలెట్. దీని సర్కిల్స్ బాగున్నాయి. వింటేజ్ అంటే వింటేజ్లా ఉంది ఇది. చెక్స్లో బుటీ, చాలా దగ్గర బుటీ. దీని పళ్ళు, ఇంత వర్క్ ఉన్నా ఇంత చెక్స్ ఉన్నా కూడా శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంది చూడండి. ఇలా ఇలా పట్టుకుంటే దగ్గరికి మెత్తగా వచ్చేస్తుంది, మన కరకరలాడుతున్నట్టుగా లేకుండా. గ్యాప్ బోర్డర్తో చెక్స్తో ఉంది ఇది. ఇవన్నీ కూడా మనకి ట్వంటీ టూ థౌజండ్ నుంచి ట్వంటీ ఫోర్ థౌజండ్ దాకా ఉన్నాయండి.
ఈ చెక్స్ కూడా చాలా బాగున్నాయి, కొంచెం హెవీగా ఉంది చీర. దీని బోర్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా, ఈ చెక్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఈ బుటీ చాలా బాగుంది, దగ్గర దగ్గరగా ఉంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి మీకు మెరూను గ్రీన్ రెండు మిక్స్డ్ షేడ్తో ఉంది. బాగుందండి చీర, చాలా పెళ్లి కూతురికి ఎక్సలెంట్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి టస్సర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్. వీటి కోసం మేము కలకత్తాకి ఒక మూడు వందల కిలోమీటర్ల లోపలికి వెళ్ళి తీసుకొచ్చిన శారీస్ ఇవి. దీని పళ్ళు చాలా సాఫ్ట్గా, చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ అయితే. ఇది శారీ, శారీ అంతా బుట్టి ఉంది, హ్యాండ్లూమ్ టస్సర్. ఇది పళ్ళు. ఈ పళ్ళులో కొంచెం జరీ పువ్వులు ఉన్నాయి. ఇది బోర్డర్. శారీ అంతా ఇలా బుట్టి. నెక్స్ట్ కలర్ వచ్చి మంచి చంద్రకాంత్ కలర్ అండి. ఇది కొంచెం డిజైన్ మారింది. శారీలో కూడా జరీ బుట్టి ఉంది. ఇది ఇది పళ్ళు. ఇది మొత్తం కలిపి ఒక హండ్రెడ్ గ్రామ్స్ కూడా లేనట్టుందండి శారీ. మంచి పట్టు ఫీల్తో, మంచి టస్సర్, టస్సరు పట్టు రెండింటి కాంబినేషన్తో ఉంది. చాలా లైట్ వెయిట్ ఎల్లో. దీనికి క్రీమ్ కలర్ బ్లౌజ్కి వెళ్తే చాలా బాగుంటుంది శారీ. నెక్స్ట్ వచ్చి పచ్చితకాయ రంగు, లైట్ గ్రీన్. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చి ప్లెయిన్కి ఇలా బోర్డర్. మెరూన్లో కొంచెం డార్క్ మెరూన్.
ఆరెంజ్, ఇది కూడా కొంచెం బోర్డర్ డిఫరెంట్గా ఉంది. ఇవన్నీ పూర్తిగా హ్యాండ్లూమ్ అండి. శారీ అంతా ఇలా మనకి థ్రెడ్స్ దగ్గర తెలుస్తుంది చూడండి, ఇది పూర్తిగా పట్టు హ్యాండ్లూమ్. కొంచెం డిఫరెన్స్లోనే దీంట్లో కూడా పవర్ లూమ్ ఉందండి. కాకపోతే నేను కొంచెం ప్రైస్ ఎక్కువైనా కూడా హ్యాండ్లూమ్కే తీసుకొచ్చాను. వైన్ కలర్, వైలెట్, పగడం కలర్, లెవెండర్లో డార్క్ లెవెండర్, ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ అయితే దేనికవే బాగున్నాయి. ఇది కూడా బాగుంది, సీ గ్రీన్. ప్యూర్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ శారీస్ చాలా బాగుంటాయండి. మంచి brown, class colour. Next item వచ్చి మట్కా మస్లిన్ అండి. ఇది మట్కా, ప్యూర్ మట్కా. ఇది చిన్న బార్డర్తో శారీ అంతా చిన్న చిన్న బుటీస్తో శారీ అంతా ఇలా ఉంది. దీని పళ్ళు వచ్చి ఆర్గంజా పళ్ళు. ఇది జామ్దాని వ్యూ. ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి ఈ శారీకి. జామ్దాని వ్యూతో matka muslin, pure matka, pure handloom. ఇది మట్కా. దీని బార్డర్ వచ్చి కొంచెం పెద్ద బార్డర్తో బుటీస్లో మీనా మీనా బుటీతో ఉంది, మీనాతో. దీని పళ్ళు వచ్చి ఇలా లైన్స్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, లెవెండర్, నేవీ బ్లూ. ఇది చిన్న బార్డర్తో దగ్గర దగ్గర బుటీస్తో, కొంచెం పెద్ద బుటీస్. దీని క్లాత్ వచ్చి చాలా సాఫ్ట్గా ఉందండి, మెత్తగా. మొత్తం మనం ఇలా కలిపితే చిన్నగా అయిపోతుంది చీర. Pure item. ఇది జాడ జాడల్లాగా ఇచ్చిపోతుందా అన్నట్టుగా ఉంటుంది, కాకపోతే దీని వీవ్ చాలా గట్టిగా ఉంటుందండి. ఇది ఇది పూర్తిగా హ్యాండ్లూమ్ అనడానికి మనకి ఈ చివర్లో మగ్గానికి వేసిన ఈ థ్రెడ్స్ ఉంటాయి. శారీ అంతా ఇలా.
మెరూన్లో బ్రౌన్ కలిసినట్టుగా ఉంది. బ్రౌన్ మెరూన్ రెండుటి కాంబినేషన్తో ఉంది ఇది, డబుల్ షేడ్తో. ఇది కూడా మంచి నేవీ బ్లూకి మీనా ఉంది. కొద్ది ఇంచుమించుగా నా శారీ కలర్. బాగా ఫెయిర్గా ఉన్న వాళ్ళకి కలర్ చాలా బాగుంటుందండి. ఇది కొంచెం టెంపుల్ డిజైన్తో ఉంది. ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చింది. శారీ అంతా ఇలా టెంపుల్స్ ఉన్నాయి. ఇదంతా బుటీ. పళ్ళు, ఈ పళ్ళు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది బ్రౌన్ మెరూన్ రెండు డార్క్ కాఫీ కాఫీ బ్రౌన్లా అనిపిస్తుంది. ఇది చాలా డార్క్ కలర్. ఇది కూడా బ్లూ, రామా బ్లూ. ఇది కూడా మస్లిన్ శారీయే. దీని పళ్ళు వచ్చి ఆర్గంజా పళ్ళు, మట్కా మస్లిన్. నా శారీస్ కనుక మీకు నచ్చితే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి. Please like, share, subscribe.